ప్రతి కళ దేశీయమై ఉండాలి, నేషనల్గా ఉండాలి అనేటువంటిది కూల్డ్రే గారి దగ్గర రామారావు గారు గ్రహించిన మొదటి జీవిత సత్యం, కళా రహస్యం. ఆనాటి నుండి వేటిని కాపీ చేయకుండా స్వతంత్రంగా ప్రకృతి చిత్రాలు వస్తు రచన చేస్తూ ఉండేవాడు రామారావు. కూల్డ్రే దృశ్య చిత్రాలు చిత్రించడంలో అసాధారణ ప్రతిభావంతుడై ఆయన రచనా విధానాన్ని పలకరిస్తూ తాను అలా అనుకరిస్తూ ఉత్సాహంగా కృషి చేస్తూ రోజూ చిత్రాలు గీసి చూపించి, రోజుకొక మంచి చిత్రం చూపిస్తే దొరగారు ఒక మంచి బహుమతి ఏర్పాటు చేస్తారని తనతో కూర్చొని తేనీరు కూడా సాగించడం, టీ తీసుకోవడం, ఆ తేనీటి బల్ల వద్ద ఉపాహారం సేవిస్తూ కళలు ఎన్నో మెలకు ఓపిక విశదంగా వినిపించేవాడే.
ఆ పుస్తకాలు అక్కడే పెట్టారు. వదిలేసావు ఏం తెచ్చావు?
భారతీయ చిత్రకళ, యూరోపియన్ చిత్రకళ మర్మాలు అవగతం అయ్యేట్లు బోధించాడు.
పెట్టావా?
ఆ లేత హృదయాన్ని తన వద్ద చిత్రకళా సామగ్రి, వాట్మెన్ పేపర్లు, పేస్టల్ రంగులు బహూకరించి ఇతర శిష్యులు వరదా వెంకటరత్నం, భమిడిపాటి కామేశ్వరరావు, కవికొండల వెంకట్రావు, అడవి బాపిరాజు కూడా తరచూ బంగళాలో గోష్ఠులలో పాల్గొనేవారు.
మళ్ళీ అందులో పట్టుకునేటానికి ఎందుకు నా అనుమానం వస్తుంది. బుర్రతో అవే
కూల్డ్రేని ఒక విధంగా ఆంధ్ర సాంస్కృతిక పునరుజ్జీవ వైతాళికుడు అంటలో అతిశయోక్తి కానీ ఆశ్చర్యం కానీ లేదు.
అక్కడ నేను బట్టలు వేసాను చూసావా? అందులోంచి ముక్కలు దూకుతున్నాను. అది లిఫ్ట్ చేసి సరిగ్గా తెచ్చిన
ఆ మహనీయుడికి ఆంధ్రదేశం ఎంతో రుణపడి ఉంది అనటంలో అసత్యం లేదు.
4
పైన పేర్కొన్న శిష్య బృందం తరువాత కాలంలో కళారంగ విశేష కృషి సలిపి కీర్తినీయులైన వాడు. రామారావు ఆండ్రోమెడా అనే చిత్రం చెరగని ముద్ర వేసి దాన్ని చిత్రించిన వాడు సుప్రసిద్ధ చిత్రకారుడు ఫ్రెడరిక్ ల్యాంటన్. ఆ చిత్రమే కాక ల్యాంటన్ చిత్రాలన్నీ రామారావుని బాగా ప్రభావితం చేసి కూల్డ్రే ఇతర అధ్యాపకుల వారాంతపు సెలవులకు వ్యర్థ పుస్తకం కానీ మైకేల్ మెన్ సమ్మర్ వెకేషన్లో అదనంగా పారితోషికం లభించిన కాలేజీ పనులు చేసేవాడు కాదు. ఆ కాలమంతా దేశ పర్యటన, కళా సాహిత్య వ్యాసంగంలోనే గడిపేవాడు. రామారావుని ప్రేమతో ఆప్యాయంగా రాము అని పిలిచేవాడు. తనతో పాటు స్కెచింగ్కు, దృశ్య చిత్రీకరణకు వెంట తీసుకొని వెళ్ళేవాడు. రాము కళాసాధన పురోగమిస్తుండగా చదువు మీద శ్రద్ధ క్రమంగా క్షీణిస్తూ వచ్చి ఒకసారి రాముని తీసుకొని అజంతా ఎల్లోరా గుహల సందర్శనానికి వెళ్ళాడు కూల్డ్రే. అవి వర్షాకాలపు రోజు. స్టేషన్లో దిగిందే తడవు వర్షం మొదలు. కానీ ఎప్పుడెప్పుడా అని ఆతృతతో ప్రయాణం చేసి నీరు వర్షాన్ని లెక్క చేయక సామానంతా స్టేషన్లో ఉంచి స్కెచ్ బుక్కులు మాత్రం తీసుకొని అజంతా వైపు పరుగు పుచ్చు. కానీ ఎంతని నడవటం, అందులోనూ రామారావు అర్భకుడు, పైగా చిన్న వయసు. కూల్రే అలుపు తెలియనీయకుండా సరదాగా కబుర్లు చెప్తూ చలోక్తులు విసురుతూ నడిపించిన రామారావు ఒక్కోసారి వెనక పడి ఉండేవాడు. ఇక లేక ఇక చాలు సాగక కాలు సాగక కూలబడేవాడు. ఇక లాభం లేదని బాలుడి అవస్థ చూడలేక తన భుజాల మీద ఎక్కించుకొని అజంతా అంతా తిప్పి చూపించాడు కూల్రే. ఎంతటి మహానుభావుడు! ఒక ప్రభుత్వ ఉద్యోగి, బ్రిటిష్ వ్యక్తి ఏ విధమైన భేషజం లేకుండా, తరతమ భేదం హోదాలు లెక్క చేయక ఒక సామాన్య బాలుని తన భుజాలపై ఎక్కించుకొని తిరిగాడని అదొక అసామాన్యం. రామారావుని లాలించి బుజ్జగించి శాసించి తనతో తిప్పుతున్నాడంటే అంత తీవ్రంగా అవధులు లేని ప్రేమాభిమానాలు చూపాడు అంటే, అతని కోసం తన అమూల్యమైన కాలాన్ని వెచ్చించాడు అంటే ఎందువల్ల, ఏం ఆశించాడు కూల్రే? అనార్కలి వంటి సుస్నిగ్ధలే మొగ్గలు చూశాడు రాముడు. అది పుష్పించి ఫలించి పరిపూర్ణత్వం చెందాలని ఆశించాడు. ఆ చికీర్ష నెరవేరడానికి సాటి లేని అవధులు లేని ప్రేమాభిమానాన్ని, ఆప్యాయతను, నిస్థూలమైనటువంటి ప్రోత్సాహాన్ని ఇచ్చారు తన శిష్యుడి కూల్రే మహాశయుడు. ఒక్క విషయానికి ఆంధ్రదేశం.